నేను మిమ్మల్ని ఒక క్రేజీ క్వశ్చన్ అడుగుతా, బట్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. క్వశ్చన్ ఏంటంటే, మీ దగ్గర స్కిల్స్ ఉన్నాయని మీకు తెలుసు, మీకు తెలివితేటలు ఉన్నాయని మీకు తెలుసు, I'm intelligent అన్న ఫీలింగ్ ఉంది, మీకు కెపాసిటీ ఉంది, మీరు ఆల్రెడీ ఎంతో కొంత దానికి తగ్గట్టు అచీవ్ చేశారు. కానీ ఇన్నున్నా కానీ ఎక్కడో ఏదో హెజిటేషన్, సెల్ఫ్ Doubt, కొత్త పని చేయాలన్నప్పుడు ఇది నా వల్ల అవుతుందంటావా, నేను చేయగలనంటావా, ఆ హెజిటేషన్, ఆ సెల్ఫ్ Doubt, కొన్నిసార్లు ఓవర్ థింకింగ్ అవుతుందా అవ్వట్లేదా? దీనికి కారణం కాన్ఫిడెన్స్లో ఫ్లక్చుయేషన్స్ రావటం. స్టాక్ మార్కెట్లో ఎంతైతే ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయో ఈ రోజుల్లో కాన్ఫిడెన్స్లో కూడా అంతే ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి. యాజ్ అ కోచ్గా నేను ప్యాటర్న్స్ గమనించినప్పుడు ఏమీ అచీవ్ చేయలేని వాళ్ళు ఆర్ అంతగా సాధించిన వాళ్ళకి confidence పడిపోతుంది, confidence లేదు. ఎందుకంటే నేనేం చేయలేదు కదా, నేను ఎలా చేయగలనన్న నమ్మకం నాకు కుదురుతుంది అన్న థాట్ ప్యాటర్న్లో వాళ్ళ confidence రావట్లా. కానీ ఇంకొక క్రేజీ థింగ్ ఏంటంటే సూపర్ అచీవర్స్కి కూడా confidence ఫ్లక్చుయేట్ అవుతుంది. దీనికి కారణం, confidence ఫ్లక్చుయేట్ అవ్వటానికి కారణం మనకి తెలియకుండా day by day slow death అంటాం కదండి, అలా స్లోగా మన అవేర్నెస్ లెవెల్లోకి రాకుండా మన ఆత్మవిశ్వాసాన్ని తినేసే ఒక ఇమోషనల్ హ్యాబిట్ ఉందండి. ఇమోషనల్ హ్యాబిట్ అంటే మానసిక అలవాటు, అంటే మరీ టూ టెక్నికల్ వర్డ్ ఏమో. అంటే ఈ ఈ హ్యాబిట్లో, ఈ అలవాట్లో, ఈ అలవాటు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎన్ని స్కిల్స్ ఉన్నా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే confidence మాత్రం ఒక రేంజ్లో ఫ్లక్చుయేట్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, confidence doesn't comes from adding, confidence comes from losing something. Meaning తెలుగులో చెప్పాలి అంటే మనకి ఇంకేదో యాడ్ చేసుకుంటే confidence రాదండి. అదొక స్కిల్ అంటారా, ఎక్స్టర్నల్ ఒక ఒకళ్ళు పొగిడారు మనకు confidence వచ్చింది, మనం ఒకటి సాధించాం మనకి confidence వచ్చింది, లేదా ఒక సర్టిఫికేట్ యాడ్ చేసుకున్నాం మన ప్రొఫెషన్లో confidence వచ్చింది, ఒక రెండేళ్ళ ఎక్స్పీరియన్స్ యాడ్ అయింది confidence వచ్చింది. నో అండి, confidence అనేది ఏదన్నా బయట నుంచి యాడ్ చేసుకుంటే వచ్చేది కాదు. confidence మన లోపల ఉన్న ఒక దాన్ని తీసేస్తే వస్తుంది. ఆ తీసేయటమే దేన్ని తీసేయాలి? ఇప్పుడు నేను చెప్పబోయే ఒక్క ఇమోషనల్ హ్యాబిట్ని మనం తీసేయాలి. ఇది గనక మనం తీసేయగలిగామా confidence ఫ్లక్చుయేట్ అవ్వదు. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సూపర్ డూపర్ confidence ఉండాల్సిన అవసరం లేదండి. confidence కొంచెం ఉన్నా, మన మీద మనకు ఒక ట్వంటీ పర్సెంట్ confidence ఉంది, థర్టీ పర్సెంట్ confidence ఉంది, నష్టం లేదు. కానీ అది ఫ్లక్చువేట్ అవ్వకూడదు, అది ఎప్పుడూ ఉండాలి. అర్థమవుతుందా అండి? ఎక్స్పెషల్లీ మనం ఏ పని అయితే మనకి ఇంపార్టెంట్ పని మనం చెయ్యాలో ఆ పని చేసేటప్పుడు మన మైండ్ మనకొచ్చి భుజం తట్టి చల్ నువ్వు చేయగలవు అని చెప్పగలగాలి.
ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు యూజువల్గా మనం ఏమన్నా పని చేయాలంటే, మనం ఒక డిసిషన్ తీసుకోవాలంటే మన మైండ్ ఏం చెప్తుంది? నీ వల్ల అవుతుందంటావా, ఆ నీకు చేత కాదేమో, ఆ ఫెయిల్ అవుతావేమో, ఇలా చెప్పి మీ మైండ్ మీరు ఒకటి ఎదగాలని నిర్ణయించుకున్నప్పుడు, ఒక రిస్క్ తీసుకోవాలనుకున్నప్పుడు నీ వల్ల అవుతుంది, నువ్వు చెయ్యగలవు, నువ్వు సాధించగలవు, రే you can do it అని మీ మైండ్ కనుక మీకు చెప్పడం మొదలు పెడితే మీ లైఫ్ ఎంత బాగుంటుంది. అలా జరగాలి అంటే ఈ ఇమోషనల్ హ్యాబిట్ నేను చెప్పబోయేది ఏదే ఉందో దాన్ని మనం ఆపేయాలండి. ఏంటా ఇమోషనల్ హ్యాబిట్? మనకి తెలియకుండా మనం దాన్ని ఎలా అలవాటు చేసుకున్నాం, దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాం, దాన్ని బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి తెలుసుకుందాం.
mvn Kasyap ఒక అమేజింగ్ లైఫ్ కోచ్. ఎందుకంటే జీవితంలో అయినా బిజినెస్లో అయినా సమస్యలు, కష్టాలు, నష్టాలు వస్తుంటాయి. అటువంటి టఫ్ టైమ్స్ని ఎదుర్కోవాలంటే మన మైండ్ టఫ్గాను అన్షేకబుల్గా ఉండాలి. mvn Kasyap కండక్ట్ చేసే వర్క్షాప్స్ బీ అన్షేకబుల్ కానివ్వండి, లేదా ఎమోషనల్ మాస్టరీ కానివ్వండి, ఇటువంటి ప్రోగ్రామ్స్ మనల్ని మానసికంగా దృఢంగా చేసి తద్వారా మన ఎదుగుదలకు దోహదపడుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీరు మరిన్ని చేయాలని కోరుకుంటూ wishing you all the very best Kashyap. Good luck.
So ఆ ఇమోషనల్ హ్యాబిట్ ఏంటి? ఆ ఇమోషనల్ హ్యాబిట్ దాని పేరే అబాండనింగ్ your self emotionally. తెలుగులో చెప్పాలంటే మానసికంగా మిమ్మల్ని మీరు ఇగ్నోర్ చేయటం కూడా చాలా చిన్న పదం, కానీ అబాండనింగ్ అంటే వెలేశారంటారు చూడండి, రే వాళ్ళని ఊరి నుంచి వెలేశాను రా. మనం మనం అంతకుముందు కల్ కొన్ని కల్చర్స్లో ఇది చూసాం, కొన్ని సినిమాల్లో చూసాం ఈ పదం చాలా. వెలేయటం, వెలేయటం అంటే రిజెక్ట్ చేసి పంపించేయటం కదా, దూరంగా. ఇమోషనల్ అబాండన్మెంట్ అబాండన్మెంట్ అంటే అర్థం ఏంటంటే మనల్ని మనం మానసికంగా వెలేసుకోవటం, I mean reject చేసేసుకోవటం అనమాట. ఇమోషనల్ అబాండన్మెంట్ అంటే నేను మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు, మీకు పెళ్ళి అయ్యి పిల్లలు లేకపోతే మీ పక్కన వాళ్ళు పిల్లలు, చంటి పిల్లలు చంటి పిల్లలు అన్సేఫ్గా భయంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏదో విషయంలో భయపడుతుంటే వాళ్ళు మీ దగ్గర నుంచి హెల్ప్ అడుగుతుంటే మీరు చేస్తారా చేయరా? చేస్తారు కదా. వాళ్ళని వాళ్ళని వాళ్ళ భయం పోగొట్టడానికి లేకపోతే వాళ్ళని కాపాడటానికి హెల్ప్ చేస్తామా చేయమా? హ్యాపో తొక్కలో అది అని ఇగ్నోర్ చేసి వెళ్ళబుద్ధి అవుతుందా చంటి పిల్లగాళ్ళని చూస్తే? నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు ఇస్తున్నానంటే, ఒక చంటి పిల్లగాడు ఎలా అయితే అన్సేఫ్గా ఫీల్ అయినప్పుడు, భయం వేసినప్పుడు ఏడుస్తాడో, హెల్ప్ కోసం ప్రాధేయపడతాడో, అదే రకంగా మన ఇన్నర్ సెల్ఫ్, మన ఇమోషనల్ సెల్ఫ్ మనల్ని అడుగుతుంది. ఇమోషనల్ సెల్ఫ్, ఇన్నర్ సెల్ఫ్ అన్న పదం చాలా టెక్నికల్గా ఉంటే మన మైండ్ మనల్ని ప్రాధేయపడుతుంది, అడుక్కుంటుంది, ఏడుస్తుంది. ఏమనయ్యా అంటే, రే నన్ను ప్రొటెక్ట్ చేయి, నన్ను ప్రొటెక్ట్ చేయి, నాకు కొంచెం భయంగా ఉంది, ఏదో పెద్ద టాస్క్ చేయాలనుంది, పెద్ద టాస్క్ చేయాలంటున్నావు, ఏదో పెద్ద ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయాలంటున్నావు, నాకెందుకో భయంగా ఉంది, నన్ను పట్టించుకో. కానీ మనం ఏం చేస్తామంటే ఆ ఇన్నర్ సెల్ఫ్, మన ఇమోషనల్ సెల్ఫ్ ఏదైతే ఉందో దాన్ని అసలు పట్టించుకోమండి. అది ఎంత ఏడిచినా, ఎంత అడిగినా, ఎంత చెప్పినా కానీ బయట వాళ్ళు అనే నాలుగు కామెంట్సే మైండ్లో గుర్తుంటే కానీ లోపల నుంచి వచ్చే ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ కావచ్చు, ఒక ఇమోషన్ కావచ్చు, అసలు మనం దాన్ని పట్టించుకోం. మనల్ని మనం ఇగ్నోర్ చేస్తున్నాం మానసికంగా. కాదండి, ఇప్పుడు నలుగురు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే మీకు కాలుతుందా కాదా? మరి మనల్ని మనం మిమ్మల్ని మీరే ఇగ్నోర్ చేసుకుంటా మీ మైండ్ మీకు ఎందుకు సపోర్ట్ చేయాలండి? మీ మైండ్, కశ్యప్ నా మైండ్ ఎప్పుడూ నెగిటివే చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే పాజిటివ్ చెప్పినప్పుడు మనం ఇలా అర్థమవుతుందా? అంతెందుకండి, ఈ ఈ ఓ ఇమోషనల్ అబాండ్మెంటు, ఈ సైకాలజీ ఇదంతా పక్కన పెట్టండి. ప్రాపర్గా ప్రాపర్గా ఒక నలుగురు వచ్చి మిమ్మల్ని పొగిడితే, అరే నువ్వు బాగా చేసావు అని పొగిడినప్పుడు నిజంగానే చేశానంటావా అన్న Doubt వస్తుంటే అన్న Doubt వస్తుంటే మిమ్మల్ని మీరు ఇగ్నోర్ చేస్తున్నట్టే లెక్క. ఇది ఏ స్కూల్లో, ఏ కాలేజీలో, ఇంజనీరింగ్, మెడిసిన్, మీరు ఏమైనా చదవండి, ఏమైనా చదవండి, confidence పెంచుకోవటం ఎవరూ చెప్పలే. ఎందుకు చెప్పలేదంటే, ఆర్ చెప్పినా ఏ రకంగా చెప్పారంటే, confidence అంటే ఏదో సెల్ఫ్ motivation, మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి, సో ఏదో ఒక motivation వీడియో చూడు, లేకపోతే ఏదో పంపప్ అంటాం చూడండి, టైర్కి గాలి కొట్టి నడిపించినట్టు ఏదో మనల్ని మనం ఏదో పొగుడుకున్నాం, లేకపోతే ఏదో అఫర్మేషన్స్ చెప్పుకున్నాం, I can do it, I can do it, I can do it, I can do it, ఏవో పది అఫర్మేషన్లు చెప్పుకున్నాం. అలా వచ్చే confidence అలానే పోతుందండి. మనతో మనకి confidence రావాలి అంటే మన ఇమోషనల్ సెల్ఫ్ని మనం ఇగ్నోర్ చేయకూడదు. మరి అలా చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ పని ఏం చేయాలంటే బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఏ పని అయితే చెయ్యటానికి భయం ఉందో, భయపడుతున్నారో ఆ భయపడుతూనే ఆ పని చెయ్యాలి. కశ్యప్ భయపడుతూ అవును చేస్తున్నాం కదా, భయం తగ్గాక చెయ్యటం కాదు. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీకు స్టేజ్ మీదకి పోయి మాట్లాడటం భయం, నా ఆ భయంతోనే మీరు స్టేజ్ ఎక్కి మాట్లాడండి. కశ్యప్ తేడా కొడుతుంది, పర్లేదు, ఒక నిమిషం కొట్టినా పర్లేదు. నేనేమంటున్నానంటే ఆ భయంలో ఉన్నప్పుడే మీరు దాన్ని ఫేస్ చేసినప్పుడు ఆ ఈవెంట్ ఏదైతే అవుతుందో అయిపోయిన తర్వాత మైండ్లో ఏం రిజిస్టర్ అవుతుందంటే, వీడు బాగా భయపడ్డాడు, స్ట్రగుల్ అయ్యాడు, వీడికి Doubt వచ్చింది, కానీ చేశాడు, కంప్లీట్ చేశాడు అన్నది మైండ్లో రిజిస్టర్ అవుతుంది. కానీ ఆ భయం తగ్గాక confidence తెచ్చుకొని, motivation తెచ్చుకొని స్టేజ్ మీదకి వెళ్ళినప్పుడు, I mean మనం చేయాలనుకున్న పని చేసినప్పుడు మైండ్లో ఏం రిజిస్టర్ అవుతుందంటే, వీడు భయాన్ని పక్కకి పెట్టి వెళ్ళాడనే రిజిస్టర్ అవుతుంది తప్ప భయాన్ని ఫేస్ చేశాడు అన్నది రిజిస్టర్ అవ్వదు. ఇది చాలా చిన్న మెథడ్, చాలా చిన్న టెక్నిక్, బట్ చాలా ఇంపాక్ట్ఫుల్ టెక్నిక్ అండి. ఇన్ షార్ట్ ఇన్ షార్ట్ మీ ఇమోషన్స్ని మీ ఇమోషన్స్ని భయం కావచ్చు, సెల్ఫ్ Doubt కావచ్చు, మీరు ఎంత సప్రెస్ చేస్తారో మీ ఆత్మవిశ్వాసం అంత పడిపోతుంది. My dear friends, never ever ignore yourself. Always always yourself is the first priority. Your inner self is the first priority. Me inner సెల్ఫ్కి మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే. అప్పుడు వచ్చిన confidence క్వాంటిటీ పరంగా ఎంతున్నా కానీ ఫ్లక్చువేట్ అవ్వకుండా నిలబడగలుగుతుంది.